ఏ మోహన్ గారు, లక్ష్మణ్ సింగ్ గారు, అట్లా అందరూ పెద్దోళ్ళందరూ కూడా, మన దేవేందర్, వాంగడ దేవేందర్ సారు వాళ్ళు అట్లా ఆ డాక్టర్స్ అసోసియేషన్ ఆర్గనైజ్ చేస్తూ ఉంటారు. కానీ ఆ రకంగా వాళ్ళు ఆర్గనైజ్ చేసుకోవడం కాకుండా మన జాతి కోసం వాళ్ళు ఆర్గనైజ్ చేసి మనల్ని ఈ మేరకు సహకరించినటువంటి డాక్టర్లు అందరికీ, డాక్టర్ నాగు గారు.
देखो भाई, आपण खामटा, आपण गोरे डॉक्टरलु अतरा छे। अजी मालम छे जो चाला छे। हमार वंतु का इंदुर से भळेचा, अतरा मनक्या हम बोलायचा। अजी చాలా मनक्या हॉस्पिटल बिजी रे आये कोनती। दయచేసి आवते वरस एक खम्मम దగ్గర 100 మంది డాక్టర్లు छे। उनके सेर बलार प्रयत्न कराचा। అలాగే अतरा मनक्या డాక్టర్లు ప్రతి ఒక్కరు गेतो చాలా సంతోషంగా आपण ग्वारे कार्यक्रम करेचा, करे కాబట్టి हम आवाचा, हमारा तो साहब कराचा, से ధన్యవాదాలు।
हाँ। तो राजकुमार గారిని से वाते करार तो जमीनी बाबा, सेमा एक राजकुमार भियार पछ वाते करा आपणे। से आता हाजर हाजर सेर तर्फेती एकच लाईनेमा कसन कतो। कंपल्सरी कसन कतो, मा एकच वाते मा केदुचु डॉक्टर बारे मानो पानो, से दसे ध्यान दे सोचो, अब सेर कसन कतो। स्वामी सदरा जलगु लष्कर लाद लागजु, से वाते करा तो तमसे कई दगरिया छो, जर सेर तर्फेती एकच वाते मा केदेरो छु, दिखाय जकोण भगवान कत्ता छको पण दिखाय जकोण भगवान जे ये जर गाली, ఈ రోజు అవని పైన గొప్ప ఉన్నారంటే దేవుని తర్వాత డాక్టర్లే. అందుకే కనిపించే దేవుడురా కరుణ గల్లవాడురా, కనిపించే దేవుడురా కరుణ గల్లవాడురా, మానవత్వానికి మారు పేరై నిలిచారురా. వందనం మీకు వందనం, మా డాక్టరు సార్లు మీకు వందనం, వందనం మీకు వందనం, మా డాక్టర్లు సారు మీకు వందనం. కనిపించని దేవుడు ఎక్కడ ఉన్నాడో కానీ కనిపించని నిజమైన దేవులు మీరే సారు. చావుకు చివర ఉన్న మనిషిని బ్రతికిస్తారు, మరో జన్మను ఇచ్చి లోకానికి చూపిస్తారు. వందనం మీకు వందనం, మా డాక్టరు సారు నీకు వందనం. याडी जलम लतो हाटो आपणे मरजार फरन जलम देणो कतो एदे दिकारे जकोण इंदुन सेन भी काल परम दाड़ा इंदु पर लगे गाना तमन सेर।
कंपल्सरी कसन कतो तमेन रीसा आतो हमेन ऊपर दे मेल दो। हम पति गड़बड़े जाते तमार कन आते कसन कतो गोपाल चाला कसन कतो सेव है सकन डॉक्टर। आ डॉक्टर वाळे ती कुर्सी काई वेवाळा छ जर गाली, ई राजस तमाती चाल रच। ओ नामेर माई सेर राज वड़ीती राज लायन विये, वो जे कुर्सी काकड़ती सेर वड़ीती। एक अब ये एकलो जाबे। वेंकटेश्वर सार परिचय जाते हैं।
राम राम सेना। जय मेरामा याडी, जय चंद्र भवानी, जय सेवालाल महाराज की। ఇది ఈ కార్యక్రమం ముందు స్టార్ట్ करते हम व्हाट्सएप पे दिटो मा। मार नाम डॉक्टर बी वेंकटेश्वर्लु, भूक्या वेंकटेश्वर्लु। म सुपरिंटेंडेंटगा 5.5 సంవత్సరాలు గవర్నమెంట్ హాస్పిటల్ आपण वाळेन सेन हेल्प कर मेले मनक्या म। చాలా వరకు आपण कम्युनिटी दाనికి कतो काई वती నేను ముందుకెళ్తా. సో ఈ కార్యక్రమమే నాకు ఆహ్వానించినందుకు మీ అందరికీ ప్రత్యేకంగా కమిటీ మెంబర్స్ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను, నన్ను గుర్తుపెట్టుకొని మీరందరూ పిలిచినందుకు. అదేవిధంగా రాబోయే రోజుల్లో డాక్టర్లందరూ కూడా కలిసి ఒకటే తాటి మీద ఉండి జాతి కోసం మీరు ఏ కార్యక్రమం మొదలుపెట్టినా సరే ముందుగా మేము ఉండి నడిపించడానికి మేము ముందుంటామని, సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ స్టేజీ ముఖంగా తెలియజేస్తూ ఉన్నాను. ఇప్పుడు ఈ రోజుల్లో మనకన్ని పరిస్థితులు కాయ్ కాయ్ చదువుకొని से మాలం, ఈ పరిస్థితుల్లో से ఏకతాటి మీద रेणो, से भळणो, कतरा आपणे माय कतरा काई విభేదాలు రతి, ఇలాంటి సమస్య వచ్చినప్పుడు మాత్రం అందరూ ఒక్కతాటి మీద ఉంటే మనం ఎక్కడికైనా ముందుకెళ్తాము, విజయాన్ని సాధిస్తామని చెప్పేసి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు, మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you very much.
Doctor Prem Kumar గారు, బృందా hospital, please welcome, come to the dais, sir. అలాగే డాక్టర్ వెంకన్న గారు, dental specialist, please come to the dais.
कुणिया का रतो ऊपर डिग्री डॉक्टर साहब। तो अबे आपणे से जागर जाते ठिकाणे पर बैजा। तो अबे राजकुमार भैया, मोहन साहब भैया, साई की।
మేడం డాక్టర్ సరిత గారు, అనస్థీషియా డాక్టర్ గారు, please come on to the dais. Doctor Sneha గారు, స్నేహ గారు, come on to the dais, madam.
से डिग्री मोहन सर वाते करे जर बच्चा। देना।
मोहन सर।